దేవాని దివ్యవాక్యము ఏవిగా మాకు దొరికెను.
సో దేవుడు కొందరిని ప్రేరేపించి కీర్తనలు, పాత నిబంధనలో కీర్తనలు కానీ సొలొమోను కీర్తనలు, ఆ రోజు నుంచి ఈ రోజు కూడా దేవుడు తన భక్తుల చేత కొన్ని మాటలు రాయిస్తూనే ఉంటాడు. వాటిని మన హృదయాలకి పాడుతూ దాన్ని అప్లై చేసుకుని దేవుణ్ణి కీర్తించాలి, పాటలు పాడాలి. ఇది ఆ వ్యక్తి జీవితంలో దేవుడు చేసిన కార్య హృదయ స్పందన నుంచి పరిశుద్ధాత్మ యొక్క నడిపింపు ద్వారా రాయబడినటువంటి కీర్తనగానే చూడాలి. మనం క్రిటికల్ యాంగిల్లో చూడకూడదు. రాసినోడెవడు, ఆడెవడు, ఈడెవడు, ఈడి పాట మనం పాడడం ఏంటి అనేటువంటి క్రైస్తవులు కూడా ఉంటా ఉంటారు. కాదు, there is a meaning involved. అలాగే డగ్లస్ పాడించిన మాటల్లో ఆ పాటలు రాసిన ప్రవీణ్ నాకు బాగా తెలుసు. ఆ రెండు పాటలు రాసిన ప్రవీణ్ హైదరాబాద్లో ఉంటాడు. అతడు చేస్తున్నటువంటి ఉద్యోగం మనమెవ్వరము ఊహించనంత శాలరీ సంపాదించేటువంటి యవనస్తుడు, మనం ఎవ్వరూ ఊహించనంత జీతం పొందేటువంటి యవనస్తుడు. తన లైఫ్ స్టైల్ కూడా నాకు తెలుసు. ఉద్యోగం సమయం అయ్యింది అంటే బైబిల్ పట్టుకుని యవనస్తుల్లోనే తిరుగుతాడు జూబ్లీ హిల్స్లో, బంజారా హిల్స్లో. జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్లో ప్రెస్బిటేరియన్ సంఘం అంటే పెద్దలచే నడిపించబడే సంఘం. క్రీస్తు సంఘానికి దానికి ఉన్న ఒకే ఒక వ్యత్యాసం ఏంటంటే మ్యూజిక్. సంఘంలో ఆరాధనలో మనము మ్యూజిక్ వాడము, వాళ్ళ సంఘం మ్యూజిక్ వాడతారు. ఆ సంఘం నుంచి వచ్చినటువంటి కుర్రోడు తను. అతడు మాట్లాడితేనే చాలా స్వీట్గా ఉంటుంది, మాధుర్యం. చాలా సందర్భాల్లో నేను తనతో కొన్ని సందర్భ పెద్ద నాయకులతో నేను ప్రయాణం చేశాను. అతను రాస్తున్నటువంటి పాటల్లో నా తోడు నీవే, నా తోడు నీవేనయ్యా, అదే కదా మనం మొదట పాడింది. నిజం కాదా అది? ఆ మాటలో అసత్యం ఏమైనా ఉందా? అసత్యం ఏమైనా ఉందా? లేదు. మన తోడు ఆయనే, మనల్ని నడిపించేవాడు ఆయనే. నా జీవితానికి ఓదార్పు నీవేనయ్యా.
ఎంత మాధుర్యమో చూడండి దాంట్లో. ఆ పాట పాడుతుంటే రాస్తున్నారు. తన జీవితం కూడా చాలా మాధుర్యంగా ఉంటుంది, తన లైఫ్ స్టైల్ కూడా చాలా మాధుర్యంగా ఉంటుంది. తనకు దేవుడిచ్చిన దాంట్లో 60% వివిధ పరిచర్లకు ఇస్తాడు ప్రతి నెల. దేవుడు తనకిచ్చే జీతంలో 10% కాదు, 20% కాదు, 40% కాదు, 60% దాంట్లో చర్చికి ఇచ్చేది, యవనస్తుల కొరకు హోటల్స్లో, హైదరాబాద్లో కాఫీ షాప్స్లో తన పే చేస్తూ అక్కడ కొంతమంది యవనస్తులు పిలిపించి దేవుని స్టోరీస్ చెప్తూ ఉంటాడు మిగతా టైంలో. తన రాసిన పాట అది. తను మధ్యలో కొంత కృంగిపోయాడు ఈ సేవ వల్ల జాబ్లో. అప్పుడు దేవుణ్ణి అడిగాడు, నన్ను లేపు. అప్పుడు ఈ పాట ఎప్పుడు రాసావు అని నేను అడిగితే, చెయ్యి పట్టుకో చెయ్యి పట్టుకో అంటే దేవుడు నన్ను కొన్ని సందర్భాల్లో చెయ్యి పట్టుకున్నాడన్నా. ఇప్పుడు నా యొక్క ఆర్థిక పరిస్థితి దాని ముందు కన్నా రెండింతలు అయ్యింది అని చెప్పాడు. నేను మొదటి టైంలోదే చెప్పాను మీకు, తనేది చెయ్యి పట్టుకో, నా చెయ్యి పట్టుకో. సో ఆ స్పందన, హృదయ స్పందన, praising God is very important. ఆ లైఫ్ స్టోరీ తెలిస్తే ఆ పాట ఇంకా మీనింగ్ఫుల్గా ఉంటుంది. తనతో నేను చాలా సందర్భాల్లో కాఫీ షాప్లో కూర్చున్నా, లంచ్ చేసా, ట్రావెల్ చేసా. కాబట్టి తన లైఫ్ స్టైల్ నాకు తెలుసు. కాబట్టి నేను అనిల్ గారు కూడా తన్ని డ్రైవ్కి తీసుకెళ్ళేవాళ్ళం. ఈ ఈ ఈ పాటలు ఎలా రాశాడో చెప్పేవాడు. పాట చెప్పకముందు తన అనుభవాన్ని చెప్పేవాడు, తన సాక్ష్యాన్ని చెప్పేవాడు, దాంట్లోంచి థాట్స్ చెప్పేవాడు. అలాగలాగని చిటికేస్తా ఆ పాట పాడి, ఎలా ఉందన్నా ఈ సెంటెన్స్, ఎలా ఉందన్నా ఈ సెంటెన్స్, ఎలా ఉందన్నా, తన హృదయ స్పందన నుంచి. ఆ పాటలు రెండు మీరు పాడిన పాట చాలా విలువైన పాట. Thank you, మీ అందరికీ వందనాలు.